మనకి శివకేశవులకి రెండు కలిపి ఒకటే రోజు పూజ చేసుకునేది ఏదైనా ఉంది అంటే ఈ కోటి సోమవారాల పూజేనండి. అదే ఈసారి సోమవారం రాకుండా గురువారం రోజు వచ్చింది. రెండు ఒకే రోజు చేసుకోవడం వల్ల చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ పూజ ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నాను. చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి ఈ పూజ చేసుకోవడం వల్ల. ఇది కోటి కోటి సోమవారాలని ఎందుకంటారంటే ఈరోజు మనం ఏదైనా కోరుకుంటే కోటి జన్మాలంత పుణ్యం వస్తుందని అంటారండి. అది ఏదైనా నెరవేరుతుందని చాలా నమ్మకంగా చేస్తారు. అందుకే కోటి సోమవారాల పూజ అని అంటారు. దానికి మనము ముందుగా పిండి ప్రమిదలు చేసుకోవాలండి. శివయ్య కోసం నారికేల దీపం పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి కోసం పిండి దీపాలు పెట్టేసుకోవాలి. దానికి ముందుగా బియ్యం పిండిలో పాలు వేసుకొని ఇలా ముద్దలు చేసుకోవాలి. చాలామంది పిండి ముద్దలు దీపాలు చేసుకోవాలంటే భయపడతారు, ఎందుకంటే అవి కొంచెం విరిగిపోతాయి. అలా కాకుండా కొంచెం పాలు వేసుకొని మనం పిండి ఇలా పిండి ముద్దల్లాగా చేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. అప్పుడైతే మనకి అవి విరగకుండా చాలా చక్కగా వస్తాయి. అది మంచిగా రావాలంటే ఇలా ఒక గ్లాస్లోకి కొంచెం పిండి వేసేసుకొని ఇలా మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, ఇది అందులో వేసేసుకొని కొంచెం ఒకసారి ప్రెస్ చేస్తే చాలా చక్కగా వస్తాయి. చాలామంది విరిగిపోతున్నాయి అని భయపడతా ఉంటారు ఇవి చేయడానికి. చేతితోటి చాలా కష్టపడి చేస్తారు. అలా కాకుండా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. మనకి అంత దీపం అంతా నిండుకున్న దాకా కూడా అవి ఏమీ అవ్వకుండా చాలా చక్కగా ఉంటాయి. తర్వాత పూజ కోసం మనకి పండ్లు, పూలు, తమలపాకులు ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకోవాలండి. ఒక్కసారి పూజ దగ్గర కూర్చుంటే మళ్ళీ లేవకుండా. దేవునికి నైవేద్యంగా బెల్లం కూడా మీరు ఏదైనా ప్రసాదం చేస్తే ప్రసాదం పెట్టుకోవచ్చు. నేను బెల్లం ముద్ద మాత్రమే పెడుతున్నాను. మనకి ఏమేమి చేస్తామో అన్నీ అలా రెడీ చేసుకొని పెట్టేసుకుంటే అప్పుడు మనకి పూజ చేయడానికి చాలా సులువుగా అయిపోతుంది. మనం ఏదైతే పూజ చేస్తామో దేవుణ్ణి పెట్టడానికి ఆ పీట అనేది శుభ్రంగా కడుక్కొని ఇలా ముగ్గు వేసుకొని పసుపు బొట్టుతో అలంకరించేసుకోవాలి. మనము శివునికి, వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తున్నాం కాబట్టి రెండు ఫొటోస్ పెట్టేసుకొని విఘ్నేశ్వరుడు మెయిన్ విఘ్నేశ్వరుని కూడా పెట్టేసుకోవాలి. ఫస్ట్ విఘ్నేశ్వరునికి పూజ చేసిన తర్వాతనే మనకి శివయ్యకి, వెంకటేశ్వర స్వామికి చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర వినాయకుడి విగ్రహం లేకపోతే పసుపుతోటి పెట్టేసుకోవచ్చు. తర్వాత పిండి ప్రమిదలు ఉన్నాయి కదా, వాటికి నామాలు, గోవింద నామాలు పెట్టేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి కాబట్టి ఇలా గోవింద నామాలు పెట్టేసుకోవాలి. తర్వాత శివునికి ఎంతో ఇష్టమైన మారేడుకాయ తీసుకొచ్చానండి, మాకు దగ్గరలోనే చెట్టు ఉంది. తర్వాత శివునికి ఇష్టమైనట్టుగా బొట్టు ఇలా నామాలు విభూతితోటి పెట్టేసుకొని ఇలా కుంకుమతో పెట్టేసుకోవడమే. ఒక చిన్నగా ఇలా పెట్టేసుకొని మనకి ఆ కాయ అనేది శివుడి ఫోటో పక్కకే పెట్టేసుకోవాలి.
శివునికి ఎంతో ఇష్టమైన మారేడుకాయ అండి. మీకు దొరకకపోతే స్కిప్ చేసేయచ్చు. నాకు దగ్గరలో ఉంది కాబట్టి నేను పెట్టుకున్నాను. కనీసం మారేడు దళాలన్నా పెట్టడానికి ట్రై చేయండి, ఎంతో ఇష్టం కదా శివునికి. ఇలా ఎర్రటి పుష్పాలతో, రంగురంగుల పుష్పాలతో దేవునికి అలంకరించేసుకోవాలి. మనం ఏదైనా పని చేసేటప్పుడు మరీ మరీ లేవకుండా ఒక్కసారి అన్ని దగ్గర ఉండే పెట్టుకునేటట్టుగా చూసుకుంటే అప్పుడు పూజ అనేది చాలా ప్రశాంతంగా అవుతుంది. తర్వాత మనకి ఇలా పిండి ప్రమిదాలు పెట్టుకోవడానికి కింద డైరెక్ట్గా పెట్టకుండా కింద తమలపాకులు వేసుకొని దాని మీద పెట్టేసుకోవడమే. చూసారా, ఇలా పెట్టేసుకొని ఒక్కొక్క పిండి ప్రమిదలో 5-5 వత్తులు వేసుకోవాలండి. తర్వాత శివునికి ఎంతో ఇష్టమైన మారేడాకులు, మారేడు దళాలు, తర్వాత వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసి దళాలు వేసుకోవాలి. ఫొటోస్ దగ్గర దేవుని పటాల ముందర పెట్టుకొని పూజించుకుంటే ఎంతో మంచిదండి. తర్వాత చూసారా, ఇలా 5 వత్తులు ఒకే దగ్గర పెట్టేసుకొని మనం అందులో వేసేసుకోవడమే. అది ఒకటే దీపంలాగా వచ్చేటట్టు చూసుకోవాలి, 5 వత్తులు కలిసి. తర్వాత దేవునికి పెట్టుకోవడానికి ప్రసాదంగా నేను అరటి పండ్లు ఇలా సేపులు పెడుతున్నాను. మీ దగ్గర ఏదైనా ప్రసాదం ఉంటే అది చేసి పెట్టవచ్చు. తర్వాత దీపారాధన చేసుకోవడమే. మనం ఫస్ట్ ఇలా మనం దీపం కుందులు చేసాం కదా, పిండి దీపాలు, అవి ముట్టించిన తర్వాత మనం నారికేల దీపం ముట్టించాలి. మీకు ఏది వీలైతే అది ఫస్ట్ ముట్టించుకుంటే సరిపోతుంది. నేనైతే పిండి ప్రమిదలు ఫస్ట్ ముట్టించాను. తర్వాత మనం నార్మల్గా దేవుని దగ్గర దీపాలు పెడతాం కదా, అవి కూడా ముట్టించేసుకోవాలి. మనం దీపం ముట్టించిన తర్వాత మాత్రమే కదా కొబ్బరికాయ కొడతాం. ఫస్ట్ ఈ దీపాలు ముట్టించిన తర్వాత దేవునికి అగరబత్తులు కూడా ముట్టించుకోవాలి. దేవునికి దీపం చూపించిన తర్వాత ఊదు ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత దేవునికి విఘ్నేశ్వరి ముందు మనము అక్షంతలు వేసుకోవాలి. ఫస్ట్ విఘ్నేశ్వరుడి ముంగట అక్షంతలు వేసుకున్న తర్వాత మిగతా శివుడి ముందు, వెంకటేశ్వర స్వామి ముందు కూడా అక్షంతలు వేసేసుకోవాలి. తర్వాత మనం ఫోటో దగ్గర దీపం పెడతాం కాబట్టి తర్వాత వేయడానికి వీలు కాదు కదా, అందుకే ముందుగానే వేసేసుకోవాలి. ఇలా ఫొటోస్ దగ్గర కూడా అక్షంతలు వేసుకొని చిన్న బెల్లం ముక్క దేవునికి నైవేద్యంగా పెట్టేసుకోవాలి ఒక పక్కకి. మీరు ఏదైనా ప్రసాదం చేస్తే ప్రసాదమైనా పెట్టొచ్చు. తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలి. మనకు దేవునికి మొత్తం దీపం చూపించి ఇలా మంచిగా చూపించిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి, కానీ కింద కొట్టకుండా చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం అందులో దీపం పెడతాం కాబట్టి. చూసారా, ఇలా రెండు ముక్కలు అయిన తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్క ఉంది కదా, అది దేవునికి ప్రసాదంలాగా పెట్టేసుకొని ఇంకా మూడు ఉన్నాయి కదా, ఇంకో పెద్ద చిప్ప మూడు కన్నులు ఉంటాయి కదా, దాంట్లో మాత్రమే మనము దీపం ముట్టించుకోవాలి. ఇలా గంధంతో అడ్డం బొట్లు పెట్టేసుకోవడమే. ఇలా పెట్టేసుకొని మనం నూనె పోస్తాం కదా, అందులోకి నువ్వుల నూనె మాత్రమే వేసుకోవాలి. నువ్వుల నూనె అయినా ఆవు నెయ్యి అయినా వేసుకొని ముట్టించుకోవాలి. దీంట్లోకి ఒక్కొక్క వత్తికి మూడు మూడు వత్తులు వేసుకొని మూడు దీపాలలాగా పెట్టేసుకోవాలండి. చూసారా, ఇలా మూడు వత్తులు ఉన్నాయి కదా, ఒక దీపంలాగా చేసుకొని అలా మూడు వేసుకోవాలి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా ఒక్కొక్క వత్తి మూడు మూడు వేసుకోవాలి. మూడు వత్తులు కలిపి ఒకటే దీపంలాగా వేసుకొని మూడు వేసుకోవాలి. మొత్తం 9 వత్తులు పడతాయి. తర్వాత అందులో నూనె పోసుకొని దీపారాధన చేసుకోవడమే. కొంచెం నేను చూసారా ఇలా రాగి ప్లేట్లో బియ్యం వేసుకొని వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక తమలపాకులో అయినా వేసుకోవచ్చు, కానీ స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు పెట్టకండి. రాగి ప్లేట్కి మంచిగా బొట్టు పెట్టేసుకొని దాంట్లో బియ్యం వేసుకొని అప్పుడు మనం దీపం ఉంది కదా అందులో పెట్టేసుకొని శివుని ముందర పెట్టేసుకోవడమే. చూసారా, తర్వాత లాస్ట్కి మనకి ఊది చూపించేసుకొని హారతి ఇచ్చేసుకుంటే పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఈరోజు మొత్తం ఉపవాసం ఉండి సాయంకాలం పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఈరోజు కోటి సోమవారాల పూజ అని ఎందుకంటారంటే, మనం ఏది చేసుకున్న కోటి జన్మల పుణ్యం వస్తుందని, మనం ఏదైనా కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని అలా అంటారు. తప్పకుండా అందరూ మిస్ కాకుండా తప్పకుండా చేసుకోండి. మీకు ఒకవేళ ఈరోజు వీలు పడకపోతే ఏదైనా సోమవారం రోజైనా చేసుకోవచ్చు, లేదంటే కార్తీక పౌర్ణమి వస్తుంది కదా ఆ రోజైనా చేసుకోవచ్చు. నేనైతే పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం చేసుకున్నానండి పూజ అనేది. మీకు కావాలంటే పొద్దున్నైనా చేసేసుకోవచ్చు. మనకి పొద్దునంటే ఇంత ప్రశాంతంగా చేసుకోవడానికి వీలు పడదు కాబట్టి సాయంకాలం పూట ఇలా చేసేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి. చివరిగా దేవునికి హారతి ఇచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న అక్షంతలు ఉన్నాయి కదా, అవి దేవుని ముందు వేసాం కదా. తర్వాత లాస్ట్లో మనం కూడా కొన్ని చేతిలో పట్టుకొని ఒక 3 చుట్లు తిరిగేసి అవి మన మీదే చల్లుకోవాలి. గుళ్ళో అయ్యగారి దగ్గరికి వెళ్తే అయ్యగారు వేస్తారు కదండి, మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి దేవుని ముందర పెట్టిన అక్షంతలు మనం వేసేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ దీపం ఎలా అనిపించిందో, దీపం ముట్టించడం కానీ దేవునికి పెట్టడం కానీ మీకేమైనా తప్పులు అనిపిస్తే కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఇలాగ నాకు అనిపించినట్టు నేను చేశానండి.